కీచకుని వధించిన భీముడు వంటశాలకు వెళ్లి శరీరాన్ని శుభ్రంగా కడిగి ఒంటి మీద ఉన్న వాసన తెలియకుండా పూత రాశాడు. ద్రౌపది తన భర్త క్షేమంగా చేరుకున్నాడని ధృవీకరించుకుని అక్కడ ఉన్న కావలి వాళ్ళని పిలిచింది. వారితో నా భర్తలైన గంధర్వుల వలన ఇతడు ఎలాంటి దుర్గతి పాలయ్యాడో చూడండి అని చెప్పింది. వారు అది విని కలవరపడి అరుచుకుంటూ నర్తనశాలలోనికి ప్రవేశించారు. కావలి వాళ్ళ అరుపులు విని ఉపకీచకులు అక్కడికి చేరుకున్నారు. అక్కడ మాంసపు ముద్దలా పడి ఉన్న కీచకుని చూసి పెద్దగా దొర్లుతూ ఏడ్చారు. ఎన్నో చావులు చూశాం గానీ ఇలాంటి వింత చావు చూడలేదు. అసలు వీడికి చేతులేవి కాళ్ళేవి, గంధర్వులు ఇలాగే చంపుతారేమో, ఎందరినో యుద్ధ భూమిలో జయించిన సింహబలుని బలం ఎందుకు కొనరానిదైంది అనుకున్నారు. ఉపకీచకుల్లో ఒకడు తమ అన్న మరణానికి కారణం ఆమె అని ఒక్కసారిగా ద్రౌపది మీదకు దూకి ఆమెను పట్టుకున్నాడు. దీని వల్లనే దీని అందం చూసి మోహించే కీచకుడు మరణించాడు. దీని అంతటికీ కారణం ఈమెనే గనుక ఈమె ఇంక బతికుండకూడదు అని మహారాజు అనుమతితో అన్న శవంతో చేర్చి కాల్చివేయాలని నిర్ణయించారు. ఆపత్ సమయంలో ఒకరినొకరు పిలుచుకోవడానికి పాండవులు నిర్ణయించుకున్న మారు పేర్లతో ద్రౌపది భర్తలను ఎలుగెత్తి పిలవసాగింది. జయ, జయంత, విజయ, జయత్సేన, జయద్బల, నన్ను ఈ దుర్మార్గులు కీచకుల శవంతో కట్టి దహనం చేయడానికి తీసుకెళ్తున్నారు, రక్షించండి అని తన రక్షణ కోసం పెద్దగా ఏడుస్తూ పాండవులను పిలిచింది. ద్రౌపది కేకలు భీముని చేరాయి. భీముడు ఆగ్రహోదగ్రుడై వారికంటే ముందుగా శ్మశానం చేరాడు. ఒక పెద్ద చెట్టుని మొదలంట పెకిలించి భుజంపై పెట్టుకుని ఉపకీచకులందరినీ పరిగెత్తించి మరీ సంహరించాడు. ఉపకీచకుల మరణ వార్త విన్న విరాటుడు తన భార్య సుదేష్ణ దగ్గరికి వెళ్లి, సుదేష్ణ, ఈ సైరంధ్రిని ఎలాగైనా ఇక్కడి నుంచి పంపించు, ఆమె ఇక్కడ ఉంటే మన మగవాళ్ళు ఆమె పక్కనకు పోతేనే ప్రమాదంలో చిక్కుకుంటున్నారు అని చెప్పాడు. సుదేష్ణ ద్రౌపదితో, సైరంధ్రి నీవు చక్కని దానవు, కానీ మగవాళ్ళు ఏమాత్రం నిగ్రహం లేని వాళ్ళని విరాట్ రాజు భయపడుతున్నాడు. నీ భర్తలైన గంధర్వులు నిన్ను చూసినంతనే మగవాళ్ళను హతమారుస్తున్నారు కనుక ఇక్కడ నుండి వెళ్ళిపో అంటే ద్రౌపది, అమ్మ ఇంకొక పదమూడు రోజుల్లో నా వ్రతం పూర్తవుతుంది, అప్పుడు నా భర్తలు వచ్చి మీ రాజ్యానికి సహాయం చేస్తారని బతిమాలుకుంటే సుదేష్ణ ఒప్పుకుంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలియాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.